అఖిల భారత డ్వాక్రా బజార్, విజయనగరం. ఫ్రెండ్స్, ఈ డ్వాక్రా బజార్లో మన ప్రకృతి వ్యవసాయ రైతులకు కూడా కొన్ని stalls ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆ stalls ఒకసారి చూపిస్తాను. స్టాల్స్లో ఏమేమి ఉన్నాయి, ఆ రైతుల వివరాలు ఇవన్నీ ఒకసారి చూద్దాం. రైతు సాధికారిక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆర్గానిక్ మేళా విజయనగరం. ఇది Avani Organics. Lakshmi natural veg pickles and dry రైతు సాధికారిక సంస్థ ప్రతినిధులు శ్రీ రమేష్ నాయుడు గారు మా బ్లాక్ రైస్ పాయసాన్ని రుచి చూశారు. మా నాగలక్ష్మి గారు కాకినాడ నుంచి వచ్చారు. ఏపీసీఎన్ఎఫ్ బంతి పువ్వుల రేకులతో ఏపీసీఎన్ఎఫ్ను తయారు చేశారు. రండి రండి రండి. నాగలక్ష్మి మేడం కొంచెం తెచ్చుకున్నటువంటి నేచురల్ ఫ్లవర్స్.
పర్వాలేదు పర్వాలేదు. కొంచెం తెచ్చుకున్నటువంటి స్వీట్స్, బ్లాక్ రైస్ పొంగల్, అదే కాలాబట్ బియ్యం బెల్లంతో తయారు చేసినటువంటి పొంగల్ చాలా బాగుంటుంది. మినపగుళ్ళు, కారము, నవారా రైస్, పసుపు, వేరుశనగ నూనె, చిట్టుముత్యాల బియ్యం. ఇది చాలా పెద్ద మ్యాటర్ రాశాడు చూడండి శ్రీ బుడితి మోహన్ రావు. ఆ లోపలికి వెళ్ళండి గురువుగారు.
నేను ఇవేమో పెట్టేస్తా స్వామి.
మా కో ఫార్మరు సెకండ్ ఇన్నింగ్స్ ప్రకృతి వ్యవసాయంతో మొదలుపెట్టాడు.
శంకర్ దగ్గర
మొత్తం ఫ్యామిలీని మొత్తం వేసుకొచ్చాడు. ఇవి చాలా వెరైటీ. ఈ ఏంటండి ఇవి? బాడీ స్క్రబ్బర్స్, పెన్స్ చూడండి, అంతా biodegradable అంతను.
dairy dairy bamboo dairy, bamboo mobile stand, soap box, bamboo ladies ఏంటంటారు napkin,
Dairy, soap box, napkins, sanitary napkins,
scrubbers, bamboo brush,
scrubbers, బ్రష్లు, bamboo brush,
tooth paste, tablet,
tooth paste, దువ్వెనలు,
దువ్వెనలు, clips, పెన్నులు, పెన్సిళ్ళు, ఆర్గానిక్ సోప్స్, టంక్లరన్,
clips, పెన్సిల్స్, సబ్బులు, టంగ్ క్లీనర్స్.
అది మన రైస్.
ఇది నవారా రైస్, ఇది కాలాబట్, ఇది ఒరిస్సా బాస్మతి అండి, బిర్యానీకి చాలా బాగుంటుంది. ఇది మైసూర్ మల్లిగా, ఫైన్ రైస్, ఇది బ్రౌన్ రైస్. ఇది ఈయన తాలూకా షాపు. ఇది
మళ్ళీ ఎలాగొస్తుందంటే అక్కడ కౌన్సిల్లోకి వెళ్ళి రాయించుకోవాలి బుక్లోను.
మొత్తం కషాయాలు, జీవామృతం.
ముందున్న
తీసాను.
ఈవిడేనా? ఈవిడే తయారు మరి సంజయ్ మేళ.
బెల్లం, పల్సెస్.
ఇది జట్టు ట్రస్ట్ వారిది. ఇది పాడేరు నుంచి బాబాయ్ వచ్చారు. అన్ని దేశవాళీ విత్తనాలు తెచ్చారు. ఆ నెంబర్ ఒకసారి చూసుకోండి, అతనికి కావాలంటే ఫోన్ చేయొచ్చు. బాబాయ్ చెప్పండి ఒకటి.
ఇది తోటకూర, కొత్తిమీర, బెండకాయ, బీరకాయ, పాలకూర, పెరుగు తోటకూర, బచ్చలి, చెట్టు చిక్కుడు, తెల్ల తోటకూర, ఎర్ర గోంగూర, పొట్లకాయ, ఇది ముల్లంగి, ఆనప, నేతిబీర,
తోటకూర, కొత్తిమీర, బెండకాయ, బీరకాయ, పాలకూర, పెరుగు తోటకూర, బచ్చలి, చెట్టు చిక్కుడు, తెల్ల తోటకూర, ఎర్ర గోంగూర, పొట్లకాయ, ముల్లంగి, ఆనప, నేతిబీర, మెంతులు కదా, కీరదోస, కాకర.
మెంతులు, కీరదోస, కాకర వస్తుంది. ఇంకా ఉన్నాయి sir.
Thank you. ఏడమ్మా జగను? ఆవు నెయ్యి, దేశవాళీ ఆవు నెయ్యి 1500 రూపాయలు from Jagan and company. Okay, thank you for watching.